కేంద్ర స్థాయి మంత్రులు కూడా మన తెలంగాణ నుంచి 8 మందిని రిప్రజెంట్ చేసే వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ గురించి మీరు మాట్లాడాలనుకుంటే బండి సంజయ్ కావచ్చు. సరే, ఫస్ట్ బండి సంజయ్ గురించి మాట్లాడండి.
బండి సంజయ్ అయినా ఎద్దుల బండి వీరప్ప అయినా ఎవడైనా సరే ఒకటే చెప్తున్నా, మీకు ఇక్కడ ఫ్యూచర్ లేదు.
ఓకే. ఓకే.
ఎప్పుడైతే మీరు మతాన్ని పట్టుకున్నారో, ఒక మతం కోసం పోరాడుతున్నారో, ప్రజల సమస్యలు వందలు గుట్టలు గుట్టలుగా ఉన్నాయి. విప్పితే సమస్యలు చదవటానికి 5 సంవత్సరాలు సరిపోదు.
ఓకే.
ప్రజా సమస్యలు అన్నీ ఉంటే అవి వదిలేసి మతం పిచ్చి పట్టుకున్న నాయకులు బండి సంజయ్ అయితే ఏంటి, ఇంకొక సంజయ్ అయితే ఎవడైతేనేంటి, నిజంగా నాయకుడివైతే నువ్వు ప్రజల క్షేమం కోరుకునేవాడివైతే స్కూళ్ళల్లో బళ్ళల్లో ఏం చెప్పాం మనం?
ఓకే. ఓకే.
We are all Indians, all Indians are my brothers and sisters, all Hindus అని చెప్పామా?
All Indians and all Indian my brothers and sisters. Hello. No.
All Christians అని చెప్పామా? ఆల్ ముస్లిమ్స్ అని చెప్పామా? ఏమైపోయింది ఆ సంస్కృతి, ఆ సంస్కారం ఏమైపోయింది, ఆ మానవత్వం ఏమైపోయింది?
Okay.
మతాన్ని పట్టుకొని పీడించి మతం కోసం పరిగెట్టి మతం కోసం రక్తాలు చిందించాలనుకుంటున్న వీళ్ళు మానవత్వాన్ని మర్చిపోయారు ఈరోజు.
ఓకే.
మతతత్వపు పార్టీ ఏదైతే చెప్పగలమో కేవలం బీజేపీ, బండి సంజయ్ అయినా ఎవరైనా సరే ఆ మతతత్వపు పార్టీలో ఉంటే వీళ్ళకు కూడా భవిష్యత్తు ఉండదు.
ఓకే. అంటే బీజేపీ పాలిత రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే అందులో క్రిస్టియన్స్ ఉన్నారు, బీసీలు ఉన్నారు, హిందూస్ ఉన్నారు, జైన్స్ ఉన్నారు, సిక్కులు ఉన్నారు, తెలుగు అంతా ముస్లిమ్స్ ఉన్నారు సార్. కానీ వాళ్ళు అక్కడ ఇక్కడ ఇక్కడ కానీ అంటే అక్కడ నానాటి ముంబై రాష్ట్రాల్లో, ముంబై ప్రాంతాల్లో జరిగినటువంటి సినిమాల ఎక్కడ లేదు ఇప్పుడు. అంత జనరేషన్ మారిపోయింది.
<laughs> ఇప్పుడు నేను చెప్తాను.
కేవలం తెలంగాణ ఏపీలో ఉన్నటువంటి పని కట్టుకొని కొంతమంది పాస్టర్లు నీచాతి నీచమైనటువంటి మా మీద చేస్తున్నానని చెప్పేసి ప్రధానమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. అటువైపుగా వస్తే మీరు చేస్తుంది కూడా సేమే కదా,
ప్రధాన ఆరోపణలకి సమాధానం చెప్తున్నా.
మీరు కూడా చేస్తుంది సేమే కదా. క్రిస్టియానిటీకి సంబంధించినటువంటి మీరు బోధించడము, స్కూల్ నుంచి తీసుకొని రావడము, చిన్న పిల్లల్ని మీరు చాక్లెట్ల పేరు మీద లేదంటే డ్రెస్సుల పేరు మీద, చారిటీ పేరు మీద మీరు కూడా చేస్తుంది అదే కదా.
దానికి ఎక్స్ప్లెనేషన్ నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను.
ఓకే.
మిగిలిన రాష్ట్రాల్లో సరే నార్త్ ఇండియా అనుకుందాం, మహారాష్ట్ర, Bihar అలాంటి చోట్ల తీసుకుందాం.
Maharashtra. ఓకే.
క్రైస్తవులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, బాగానే ఉన్నారు కదా అంటున్నారు కదా.
ఎస్.
అంటే బహుశా మీకు అందిండకపోవచ్చు వార్త. మేము ఎప్పుడూ అవి న్యూస్ చూస్తూ ఉంటాం కాబట్టి వాటి మీద పోరాటం చేస్తున్నాం. నేను చెప్తున్నా, యాంటీ కన్వర్షన్ లా, ఇది విన్నారు?
ఓకే.
ఇది యాంటీ కన్వర్షన్ లా, మత మార్పిడి నిరోధక చట్టాన్ని ఈరోజు భారతదేశంలో ఈ ఇండియాలో 12 రాష్ట్రాల్లో అమలు చేశారు.
అవును. చట్టం. ఓకే.
అంటే ఇప్పుడు హైందవుడు యేసు ప్రభు దేవుడు అనడానికి హిందూ అల్లా దేవుడు అనడానికి లేదు, హిందూ చర్చికి పోవడానికి లేదు, హిందూ మసీదుకి వెళ్ళటానికి లేదు, దర్గాకి వెళ్ళటానికి లేదు.
ఓకే. ఓకే. ఓకే.
వెళ్తే 10 సంవత్సరాలు జైలు శిక్ష, నాన్ బెయిలబుల్, 20 సంవత్సరాలు జైలు శిక్ష.
ఓకే. ఓకే.
ఒక పాస్టర్ చర్చిలో కానుకలు తీసుకుంటే 15 సంవత్సరాలు జైలు శిక్ష, బాప్తిజం ఇస్తే 10 సంవత్సరాలు జైలు శిక్ష.
ఓకే.
బయటికి వచ్చి సువార్త చెప్తే ఎవరికైనా man to man, 1 to 1 సువార్త చెప్తే లైఫ్ టైం యావజ్జీవ కారాగార శిక్ష.
1 to 1. అవును. ఓకే.
ఏ దేశం ఇది?
భారతదేశం.
పాకిస్తానా? బంగ్లాదేశా? ఎక్కడిది? ఏ దేశం ఇది?
భారతదేశం.
భారతదేశంలో మన ప్రధానమంత్రి పెట్టినటువంటి చట్టాలు.
ఓకే.
ఏం చేశారు ఇక్కడ? ఇక్కడ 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 ఎలా బతకాలంటే ఇంకా ఇప్పుడు ఆ 12 రాష్ట్రాలలో క్రైస్తవులు కూడా హిందువులు అయిపోవాల్సిందే, లేదా చచ్చిపోతారు.
కేవలం కేవలం అవును.
ముస్లింలు హిందువులు అయిపోవాల్సిందే, లేదా చచ్చిపోతారు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు స్వేచ్ఛకు బైబిల్ పట్టుకుని లేదు రోడ్డు మీద, బట్ కేస్.
ఓకే.
ఈరోజు చచ్చినట్టుగా ఒక 10-20 సంవత్సరాలకంతా వీళ్ళు హిందువులుగా మారిపోవాలి, ఇది హిందూ దేశం అయిపోవాలి.
ఓకే. ఓకే.
ఈరోజు భారతదేశంలో 12 రాష్ట్రాలు తీసుకొచ్చినటువంటి యాంటీ కన్వర్షన్ల బిల్ని ఆంధ్ర, తెలంగాణలో తీసుకొచ్చే ప్రయత్నం చాలా గట్టిగా చేస్తున్నారు.
తెలంగాణ అపోజ్ చేశారు మన మన మన
పోరాడుతున్నాము, కొంతమంది నాయకులు అడుగుతున్నారు, కానీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ టార్గెట్ ఏంటంటే అండి, ఈ భారతదేశంలో మేమే ఉండాలి, ఒకవేళ క్రైస్తవులు ముస్లింలు ఉంటే వాళ్ళు కూడా మాలో కలిసిపోవాలి, అందరూ జై శ్రీరామ్ కొట్టాలి, అందరూ హిందువులు అయిపోవాలి, ఇది హిందూ దేశం, హిందుస్థాన్ అంటే హిందూ దేశం అయిపోవాలి, ఇక్కడ వేరే మతస్థులు ఉండడానికి లేదు.
ఓకే. ఓకే. ఓకే.
కరెక్టా ఇది? ఒక పార్టీ నాయకుడు ఇలా చేస్తాడా?
ఓకే.
మానవత్వము అంతరించిపోయింది, మానవత్వం అడుగారిపోయింది. మతం పిచ్చి, మతం పిచ్చి, మతంతో కొట్టుకు చస్తున్నారు జనాలు.
అంటే మీకున్నటువంటి లా వాళ్ళకు కూడా వర్తిస్తుందేమో కదా!
ఎలా మీరు చెప్పండి ఇప్పుడు?
అంటే మీరు మాత్రమే కేవలం మతం పేరుతో ఓట్లు అడుగుతున్నారు. మతంని రెచ్చగొట్టేటువంటి అభినయ్ దర్శన్ని మనం ఎలా అయితే రిజెక్ట్ చేశామో వాళ్ళని కూడా అలానే రిజెక్ట్ చేసేటువంటి సమయ సందర్భం మీరు తీసుకో రాబోతున్నారా? ప్రెషర్?
ఒకటి, నేను మతం పేరుతో నేను ఎప్పుడు మనుషుల్ని <coughs> కాదు.
మిమ్మల్ని రిజెక్ట్ చేసింది అదే కదా ప్రధానమైనటువంటి కారణం. ఆ గవర్నమెంట్ ని మనల్ని మోసం చేశారు, ఇన్ని ఇన్ని ఉన్నాయి లేదంటే అన్ని ఉన్నాయని చెప్పేసి జిఎస్టీ పేరు మీద కావచ్చు, IT returns కావచ్చు, సొంత ఇల్లు లేకపోవడము, కార్ లేకపోవడము, ఇవన్నీ కూడా అన్నింటిలో వస్తాయి. కానీ కేవలం మీ మీద మాత్రం కేవలం మతం పేరుతోటి, క్రిస్టియానిటీ పేరుతోని మాత్రమే ఓట్లు కొల్లగొడతారని, ఓట్లు చీల్చి కాంగ్రెస్ ని ఎండగడతారని చెప్పేసి ప్రధానమైనటువంటి ఆరోపణ పబ్లిక్ లో ఉంది. అది కూడా వాస్తవేనా? అంటే ఆ రోజు కూడా వాళ్ళకు కూడా వర్తించేటువంటి ప్రయత్నం ఉందా రానున్న రోజుల్లో? ఎందుకంటే మీరు చెప్పినటువంటి కారణం.
ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
ఓకే.
ఇప్పుడు వరకు మనం మాట్లాడుకున్నాం చాయ్ పైసలు, తీన్మార్ మల్లన్న ఎవరి కోసం నిలబడ్డాడు ఆయన?
అవును. బీసీ.
అంటే ఒక వర్గం కోసమే కదా.
ఎస్.
ఇప్పుడు అభినయ్ దర్శన్ ఎవరు? క్రైస్తవుడు.
క్రైస్తవుడు.
ఫస్ట్ ప్రయారిటీ నేను నా క్రైస్తవులకు నాయకులు కావాలన్నటువంటి అంశంలో నుంచే పుట్టుకొచ్చాను నేను.
అంటే ఇక్కడ క్రైస్తవులు అంతగానం లేరు కదన్న.
ఎందుకు లేరు?
ఇక్కడ పాపులారిటీ లేదు కదా. పర్సెంట్ ఒక మీకు ఉన్నటువంటి పర్సెంట్ లో దాదాపు 12 to 13% ఉన్నారు అనుకోండి.
ఎందుకు లేరు? ఒకటి చెప్తాను, ఇప్పుడు
12-13% లో మీరు ఎంపీలుగా అయ్యి, ఎమ్మెల్యేలుగా అయ్యి, ఎమ్మెల్సీలుగా అయ్యి రాజ్యం ఏలబోతున్నారా అంటే అనుకుంటున్నారా?
ఒకటి ఇప్పుడు ఇక్కడున్న గవర్నమెంట్ క్యాల్కులేషన్స్, అఫీషియల్ క్యాల్కులేషన్స్ ఏంటంటే, ఎవడి క్యాస్ట్ సర్టిఫికెట్లో బీసీసీ క్రిస్టియన్గా ఉంటుందో వాడే క్రైస్తవుడు గవర్నమెంట్ దృష్టిలో.
పాసిబుల్? ఓకే. అవును.
నేనేమంటానంటే చర్చ్ గోయింగ్ క్రిస్టియన్స్ అంట. చర్చ్ గోయింగ్ క్రిస్టియన్స్ అంటే ఎవరంటే, ఎస్సీ వాడు చర్చికి వెళ్తాడు, బీసీ వాడు వెళ్తాడు, ఎస్టీ వాడు వెళ్తాడు, ఓసీ వెళ్తాడు, బీసీ వెళ్తాడు, రెడ్డి వెళ్తాడు, కాపు వెళ్తాడు, కమ్మ వెళ్తాడు, వెలమల, అందరూ చర్చిలకు వెళ్ళే క్రైస్తవులు ఉన్నారు.
ఓకే. ఎస్టీ, ఎస్టీ, ఓసి. అవును. ఓసి. యా! యా! అవును.
ఈ క్యాల్కులేషన్ అన్అఫీషియల్గా ఈ క్యాల్కులేషన్ మనం తీసుకుంటే ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గం, తెలంగాణ ఏపీ రెండు రాష్ట్రాల్లో ప్రతి నియోజకవర్గంలో ఆల్మోస్ట్ 40% క్రైస్తవులు ఓట్లు ఉన్నాయి.
హ్మ్. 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 కానీ వాళ్ళు మార్చుకోవడానికి రెడీగా లేరు కదా!
ఏది మార్చుకోండి?
నాకున్నటువంటి ఫ్రెండ్స్‌లో, మాకున్నటువంటి ఫ్యామిలీస్‌లో చాలా మంది బాప్టిజం తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. Even though they are not ready to convert their certificates into as BCC or ఏదో ఇంకొక సర్టిఫికేట్.
మీకు ఒక విషయం చెప్తాను.
రిజర్వేషన్ రానని కారణం అది ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, ఓసీ కావచ్చు, ఈడబ్ల్యూఎస్ కావచ్చు. మాకు అటు వెళ్తే మాకు రిజర్వేషన్ ఎక్కడ కోల్పోతామో, లేదంటే మా క్రిమినల్ ఎక్కడ మా తల్లిదండ్రులకు ఉన్నటువంటి ఆ ఆఫీస్ వరకు మాకు ఎక్కడ రాకపోదో అని చెప్పేసి వాళ్ళు రెడీగా లేరు. మిమ్మల్ని మీరెందుకు దాని పోరాటాన్ని?
నేను ఒకటి చెప్తాను. ఎస్సిసి అంటే ఎస్సీ మాల, ఎస్సీ మాల, హిందూ మాల అని ఉన్నాడు క్రిస్టియన్ చర్చికి వెళ్తున్నాడు.
ఎస్. అవును.
మీరు అన్నట్టుగా ఎందుకు మార్చుకోవట్లేదు బీసీసీ క్రిస్టియన్గా అంటున్నారు కదా. మీకు తెలుసా, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరిగి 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 సార్ నాది ఎస్సీ బీసీసీగా మార్చండి అని తిరిగి తిరిగి అలిసిపోయి మాకు ఫోన్లు చేసి, అన్న మేము బీసీసీకి మార్చుకుందాం అనుకుంటుంటే క్రిస్టియన్గా మార్చుకుందాం అనుకుంటే మార్చట్లేదన్న, 100 లెక్కలు అడుగుతున్నారు అని చెప్పిన వాళ్ళు వందల మంది ఉన్నారు మాకు.
ఏంటి సార్? ఇప్పుడు సార్ మీరు చెప్పేది కరెక్టే సార్, కానీ రిజర్వేషన్ పోతుందని చెప్పేసి ఎంతో మంది కేవలం చర్చిల పేరు మీదట, లేదంటే ఎక్కడ మీటింగ్ల పేరు మీదట, లేదంటే మీలాంటి ప్రముఖుల పాస్టర్ శుభ అంటే ఆ మాటలు వినడానికి వస్తున్నారు తప్ప రిజర్వేషన్ ఎక్కడ కూడా సర్టిఫికేట్ ఆన్ పేపర్ మార్చుకోవడానికి లేదు.
ఒకటి చెప్తానండి,
అలాంటిది తెలంగాణ రాష్ట్రంలో మీరు కూడా ఒక పార్టీ 10 ఎమ్మెల్యేలు ఇక్కడ, 10 ఎమ్మెల్యేలు ఏపీలో, ఆ నమ్మకం ఏంటా అని అడుగుతున్నాం మిమ్మల్ని.
నేను ఒకటే అడుగుతున్నాను.
ఎస్.
నేను సింపుల్ ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతా, మీరు ఆన్సర్ చేయండి నాకు.
ఓకే.
ఇప్పుడు దేవుడు అనేది మతానికి సంబంధించిందా కులానికి సంబంధించిందా? అది ఒక్కటి చెప్పండి నాకు.
మనిషికి సంబంధించింది అంటాను నేను.
కదా?
అవును.
కదా, దేవుడు అనేది ఒక అభిప్రాయం, ఒక మతానికి సంబంధించింది, అంటే రిలీజియన్.
అవును. అవును. రిలీజియన్.
మీరు ఇప్పటివరకు మనం డిస్కస్ చేసింది ఏంటి? ఎస్సీసీ బీసీసీ అది కులమా మతమా? అది కులం కదా.
కులమే. యా,
మతం మార్చుకుంటే కులం మార్చుకోవాలన్న సంస్కృతి ఎవడు తీసుకొచ్చాడు?
కరెక్టే కదా. ఇప్పుడు మతం మార్చుకున్నప్పుడు రిజర్వేషన్ రావద్దు కదా అని చెప్తున్నారు.
మతం మారితే కులం మారాలని రూల్ ఏంటండి? ఈ భారత రాజ్యాంగంలో ఉంది అది, ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఉంది అది.
అరే సార్, భారత రాజ్యాంగంలో ఆట.
We have freedom. నేను ఒకటి చెప్తా, మనకు ప్రతి పౌరుడికి, ప్రతి భారత పౌరుడికి భారత రాజ్యాంగం ప్రకారంగా ఏ దేవుణ్ణైనా నమ్మేటువంటి స్వేచ్ఛ ఉంది.
ఓకే.
ఏ దేవుణ్ణైనా నా దేవుడిగా స్వీకరించే హక్కు ఉంది. ఈ రోజు నేను యేసు ప్రభువుని నమ్ముకున్నా, రేపు ఇంకో దేవుని నమ్ముకునే హక్కు నాకుంది. నాకు ఎవడు అనుమతి ఇవ్వాల్సిన పని లేదు, ఎవడు పర్మిషన్ ఇవ్వాల్సిన పని లేదు, ఏ సంతకం పెట్టాల్సిన అవసరం లేదు, నేను క్యాస్ట్ మార్చుకోవాల్సిన పని లేదు.
ఓకే. ఎస్.
నా క్యాస్ట్ నా క్యాస్టే, నేను దేవుణ్ణి మారుస్తున్నా తప్ప కులాన్ని మార్చుకోవట్లేదు కదా.
ఓకే. ఓకే.
నేను చెప్పాను నా కులాన్ని మార్చుకుంటానని.
భారతదేశం ఒక దేశం తప్ప మిగతా దేశాలు మనకంటే తక్కువ ఫ్రీడమ్ వచ్చినటువంటి, మనకంటే లోపల ఫ్రీడమ్ వచ్చినటువంటి దేశాలలో తమ తమ రాజ్యాంగాన్ని మార్చుకున్నప్పుడే కొన్ని డెవలప్మెంట్ జరిగాయి. కొన్ని క్యాస్ట్ కావచ్చు, లేదంటే ఇంకేదన్నా కావచ్చు, డెవలప్మెంట్ జరిగాయి. కానీ మీరు మాత్రం కేవలం బీజేపీని బూచిగా చూపించి, వాళ్ళు మాత్రమే క్రిస్టియన్ మైనారిటీని ఒక బూచిగా చూపించి ఇంకెన్ని రోజులు ఈ యొక్క రాజకీయాలు కావచ్చు, ఈ యొక్క రాజకీయాలు పబ్బాలు గడుపుతున్నారంటే ప్రజలు అడుగుతున్నారు. ప్రజలకు కావాల్సినటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ మీరు వద్దన్నారు. అంటే ప్రజలకు వెల్ఫేర్ స్కీమ్స్ వద్దంటారా?
కావాలంటాను.
ఎవరికి?
ప్రజలు కావాలంటాను.
మరి మీరు ఫ్రీ బస్ వద్దన్నారు. ఇప్పుడు ఫ్రీ బస్ ఎందుకు వద్దండి?
ఏమంటే నేను ఒకటి చెప్తాను, ఫ్రీ బస్ ఎక్స్పీరియన్స్ చెప్తాను నేను.
ఓకే.
మన ఇప్పుడు ఇక్కడ చూసి నక్క చూసి పులిని చూసి నక్క వాత పెట్టుకుంది అన్నట్టుగా తెలంగాణను చూసి ఆంధ్ర వాత పెట్టుకుంది. ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టారు.
కానీ మంచి నిర్ణయం.
మంచి నిర్ణయం నేను చెప్తాను.
డిస్ట్రిక్ట్ మాత్రమే.
ఆ నిర్ణయం కాదు, విదిన్ డిస్ట్రిక్ట్ కాదు. మా వాళ్ళు ట్రావెల్ చేస్తున్నారు, అవుట్ ఆఫ్ డిస్ట్రిక్ట్ ట్రావెల్ చేస్తున్నారు.
చెప్పండి చెప్పండి. ఓకే.
Within state.
Okay.
Kadapa నుంచి విశాఖపట్నం వెళ్ళొచ్చు ఫ్రీ బస్ లో.
ఓకే.
నేను ఒకటి చెప్తున్నా, ఈ ఫ్రీ బస్ లో మొన్న మా వాళ్ళు ట్రావెల్ చేశారు. అంటే మాకు తెలిసిన వాళ్ళు, దూరం వాళ్ళు. వాళ్ళు మా ఇంటికి వచ్చిన తర్వాత చెప్పింది ఏంటో తెలుసా?
ఓకే.
ఈ ఫ్రీ బస్ పెట్టినోడు నాశనం అయిపోవాలన్నారు వాళ్ళు.
ఓకే.
ఏమమ్మా ఫ్రీ బస్ పెడితే నీకు పైసలు మిగిలినాయి కదంటే, ఏం పైసలు పోతే పోతా 400 రూపాయల టికెట్కి జుట్టు జుట్టు పట్టుకుని కొట్టుకుంటున్నారు బస్సుల్లో, ఎక్కడ ఆ ఊపిరాడ చచ్చిపోతాను భయం వేసింది అన్నారు. ఎందుకు ఫ్రీ బస్సు? అసలు ఫ్రీ ఎందుకు సార్?
ఓకే.
అసలు ఫ్రీ ఎందుకు పెట్టాలి ప్రజలకి? అంటే ప్రజల్ని సోమరులు చేస్తున్నారా? ప్రజల్ని బద్దకస్తులు చేస్తున్నారా? అంటే ఫ్రీకి ఇస్తే ప్రజల వీక్నెస్తో, మిడిల్ క్లాస్ ప్రజలతో, మధ్యతరగతి ప్రజలతో ఆటలాడుకుంటున్నారు ప్రభుత్వం.
ఓకే.
నాయకులు, రాజకీయ నాయకులు మిడిల్ క్లాస్ వాళ్ళ మైండ్ సెట్ తెలిసి మైండ్ గేమ్ ఆడుతున్నారు వీళ్ళు.
ఓకే.
ఒక కోటీశ్వరుడు బస్సులో ట్రావెల్ చేస్తే కోటీశ్వరుడు భార్య బస్సులో ఎక్కుతుందా ఫ్రీ బస్ అని?
నో.
ఒక నెలకు 2 లక్షలు సంపాదించే వాడి భార్య బస్సు ఎక్కుద్దా ఫ్రీ బస్ అని? ఎవరు? Below middle class, middle class వీళ్ళే వీళ్ళ టార్గెట్. వీళ్ళ ఓట్లతోనే గెలుస్తారు, వీళ్ళతోనే ఆడుకుంటారు, వీళ్ళతోనే మరలా గెలుస్తారు.
ఓకే.
ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఉపయోగం నిరుపయోగం అంట నేను. అంతెందుకు, ఇక్కడ ఫ్రీ బస్ పెట్టినప్పుడు ఆటో వాళ్ళ భార్యలు ఏడ్చారు, మాకు ఆటో కిరాయిలు పట్టడం లేదు, తినడానికి తిండి లేదు, మా పిల్లలకి ఫీజులు లేవు, తిండి తినడానికి కుదరటం లేదని.
అవును.
ఎవడు పెట్టమన్నాడు ఫ్రీ బస్? అసలు ప్రజలకి ఫ్రీ అనేది రద్దు చేయండి ఫస్ట్.
ఓకే.
వాళ్ళకి ఉపాధి కల్పించండి, వాళ్ళకి జాబ్స్ ఇవ్వండి, ఎంప్లాయ్మెంట్ కల్పించండి. అంతే తప్ప అది ఫ్రీ ఇది ఫ్రీ, మీ తాత సొమ్మ ఫ్రీగా ఇవ్వటానికి?
ఓకే.
ప్రజాసొమ్మే కదా.
ఓకే.
నేనేమంటానంటే ఎంప్లాయ్మెంట్ కల్పించు, ఆడవాళ్ళ మీద నీ గౌరవం ఉంటే వాళ్ళకు ఉపాధిని కల్పించు. నెలకు ఒక 5,000 10,000 సంపాదించుకునే అవకాశం ఇవ్వు తప్ప ఫ్రీ బస్సులు ఎందుకు పెడుతున్నావు కొట్టుకొని చావడానిక?
ఓకే.
ఇది తప్పు అంటున్నా నేను.
ఓకే. మీ పార్టీ, మీరు కొత్తగా పార్టీ పెట్టబోతున్నారు కదా, ఆ పార్టీలో కూడా ఈ ఫ్రీ బీస్ కావచ్చు, ఈ వెల్ఫేర్ స్కీమ్స్ ఏవి కూడా ఉండబోతుందా? లేదంటే పేద మధ్య తరగతాన్ని కావచ్చు, లేదంటే అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళను ఆకర్షించేటువంటి ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని అమలు చేసేది కానీ ఇంట్రడ్యూస్ చేసేది కానీ మీ డిక్షనరీలో లేదంటారా యాజ్ ఏ క్రిస్టియన్ పార్టీ?
ఒకటే చెప్తున్నాను సార్, పేదరిక నిర్మూలన పేరుతో చాలా మంది నాయకులు ధనవంతులయ్యారు. సేమ్ కాన్సెప్ట్ నేను వస్తున్నా. పేదరిక నిర్మూలన అంటే పేదరికంలో ఉన్న వాడికి ఫ్రీగా ఇవ్వటం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.